ఒప్పందాలలో అవినీతికి పాల్పడిన వారందరినీ ప్రజలపై పెరిగిన విద్యుత్ భారాలను ఉపసంహరించుకోవాలి.
వైసిపి ప్రభుత్వం హయాంలో ఆదాని సంస్థ అయిన శక్తితో చేసుకున్న ఒప్పందాలను పూర్తిగా రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లను పూర్తిగా రద్దు చేయాలని కోరుతూ సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సూపరింటెండెంట్ ఇంజనీర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది.
ప్రజలపై పెరిగిన విద్యుత్ భారాలను ఉపసంహరించుకోవాలి. ప్రజలపై పెరిగిన విద్యుత్ భారాలను ఉపసంహరించుకోవాలి. ప్రజలపై పెరిగిన విద్యుత్ భారాలను రద్దు చేయాలి.
అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఎస్సీ కార్యాలయ అధికారులకు ఇవ్వడం జరిగింది.
స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి.
ఈ కార్యక్రమానికి సిపిఎం జిల్లా కార్యదర్శి టి రమేష్ కుమార్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు ఏ నాగరాజు రామచంద్రుడు, పట్టణ కార్యదర్శి లక్ష్మణ్, పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు నరసింహ, కె మహమ్మద్ గౌస్, పి వెంకటలింగం, సీనియర్ నాయకులు తోటమద్దులు, పార్టీ నాయకులు,కార్యకర్తలు అరవై మందికి పైగా పాల్గొనడం జరిగింది.
స్మార్ట్ మీటర్లను సిపిఎం సిపిఎం సిపిఎం. మరి సోదరులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలను ఉపసంహరించుకోవాలని, సెకి ఒప్పందాలను రద్దు చేయాలని, సెకి ఒప్పందాల్లో జరిగినటువంటి అవినీతిలో ఎవరైతే ఉన్నారో వారందరినీ అరెస్ట్ చేయాలని చెప్పేసి, స్మార్ట్ మీటర్లను పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ కార్యాలయాల ముందు ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అయితే కూటమి ప్రభుత్వము అధికారంలోకి రాకముందుకు ఎన్నికల ముందు స్మార్ట్ మీటర్ల ద్వారా ప్రజలపైన పెద్ద ఎత్తున భారం వేయడానికి వైసీపీ ప్రభుత్వం పూనుకుంది. స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి చెప్పినారు. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు కూడా ఈ స్మార్ట్ మీటర్లు ప్రజలపైన భారాలు వేస్తున్నాయి కాబట్టి రద్దు చేయాలని చెప్పేసి కూడా కోర్టులో కోర్టులో కేసు వేసినారు. అయితే ఈ రోజు తొమ్మిది నెలల కాలంలో స్మార్ట్ మీటర్లను యథేచ్ఛగా అమలు చేయడం చెప్పేసి గత ప్రభుత్వం చేసినటువంటి ఒప్పందాలు చాలా బేసిక్ గా ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట, కేవలం అధికార కాంక్ష కోసమే తప్ప ప్రజల శ్రేయస్సు కోసం కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదే విధంగా సెకి ఒప్పందాలలో గత ప్రభుత్వము పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడింది, నేను ఇచ్చినా అని చెప్పేసి సాక్షాత్తుగా అదాని అమెరికా కోర్టులో అమెరికాకు కూడా తెలియజేసిన సందర్భంలో కోర్టులో బయటపడింది. అయితే దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోకుండా వారందరినీ కొమ్ము కాసే విధంగా కూడా ఈ ప్రభుత్వం చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గము. కాబట్టి మోడీ ప్రభుత్వం ఏది చెప్తే దానికి తూచా తప్పకుండా పాటించడమే ఈ రాష్ట్ర ప్రభుత్వ ధ్యేయము. ప్రజలపైన ఏ విధమైనటువంటి భారాలు వేయాలి, ఏ విధంగా ప్రజలను ముక్కును వేలు ముక్కు పిండి వసూలు చేయాలనేటువంటి ఆలోచన చేయడం తప్ప ప్రజల నుంచి భారాలు తగ్గించేటువంటి ఆలోచన చేయడం లేదు. కాబట్టి సిపిఎం పార్టీగా ఇప్పటికైనా కానీ సెకి ఒప్పందాలు రద్దు చేసుకోవాలని చెప్పేసి అవినీతికి పాల్పడిన వారందరినీ కూడా అరెస్ట్ చేయాలని, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని ఇప్పటికే పదిహేను వేల కోట్ల భారాలను వేసినారు ప్రభుత్వము. కాబట్టి వాటన్నింటిని ఉపసంహరించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమానికి సిపిఎం పార్టీ జిల్లా నాయకులు కమల నరసింహ గారు అధ్యక్షత వహించి నడిపి నడిపించవలసిందిగా కోరుతున్నాం.
సిపిఎం పార్టీ రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలు ప్రారంభమైన రోజుల్లో అని చెప్పాం. విద్యుత్ ఉత్పత్తి చేసే క్రమంలో కానివ్వండి, లేదా బొగ్గు గనులు ప్రైవేట్ పరం చేయడం కానీ, ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇబ్బడి ముబ్బడిగా విద్యుత్ ఛార్జీలు పెరుగుతాయి, ప్రజల మీద భారాలు పడతాయని చెప్పి నాడు సిపిఎం పార్టీ చెప్పింది. అదే ఈరోజు రుజువు అవుతుంది. దాన్ని రుజువు చేసే పద్ధతుల్లోనే గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వాలు ముందుకు సాగాయనేది స్పష్టం. కాబట్టే సర్దుబాటు ఛార్జీలని తక్షణం ఉపసంహరించుకోవాలి, ఎన్నికల్లో హామీ ఇచ్చావు కాబట్టి. అట్లే ఏదైతే స్మార్ట్ మీటర్లు వస్తే నిరంతరాయంగా విద్యుత్ సప్లై చేయడం కోసం మేము అన్ని చేస్తా ఉన్నామని చెప్తా ఉన్నాం. నిరంతరాయంగా విద్యుత్ సప్లై ఏమో కానీ నిరంతరాయంగా మన జోబులకు చిల్లులు పడే పద్ధతుల్లోనే ఈ స్మార్ట్ మీటర్లు ఉంటా ఉన్నాయి. కాబట్టి స్మార్ట్ మీటర్లను బిగిస్తే ఒప్పుకునేది లేదని చెప్పి సిపిఎం పార్టీకి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ చెప్పారు, స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టండి అని చెప్పారు. మరి మీరు రండి, ఇప్పుడు స్మార్ట్ మీటర్లు బిగినికి ఎట్లా వస్తారు అని చెప్పి మేము మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి స్మార్ట్ మీటర్లు బిగిస్తే ప్రజలు దాన్ని పగలగొట్టడానికి సిద్ధంగా ఉండని చెప్పి సిపిఎం పార్టీకి పిలిపిస్తా ఉన్నాం. ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఒక రూపాయి నలభై పైసలు ఉన్నటువంటి యూనిట్ ధర అమాంతం నాలుగు రూపాయలకి, ఐదు రూపాయలు, ఆరు రూపాయలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ప్రీపెయిడ్ సిస్టాన్ని తీసుకొని రావడము అంటే అర్ధరాత్రి ఏ రోజైనా బిల్లు అయిపోతే అర్ధరాత్రి కరెంటు పోద్ది. నిజంగా మన సెల్ ఫోన్లో ఫోన్పేలోనో లేదా ఇంకో దాంట్లో ఏమైనా డబ్బులు ఏమైనా ఉంటే రాత్రి రాత్రి రీఛార్జ్ చేసుకుంటాం. డబ్బులు లేకపోతే ఏం చేస్తాం? చేతిలో డబ్బులున్నా ఫోన్పేలో డబ్బులు లేకపోతే ఆ రాత్రంతా చీకటిమయం, ఈరోజు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఇవి మన ఆంధ్ర రాష్ట్రంలో ఇవి అమలు చేయకోకుండా అడ్డుకోవడానికి సిపిఎం పార్టీ సిద్ధంగా ఉంది. అందుకోసం ప్రజలు ఈ మోయలేని భారాల నుండి విముక్తి కావాలంటే ఈ సంస్కరణలకు వ్యతిరేకంగా, సెకీకి వ్యతిరేకంగా, స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పోరాటం చేసేటువంటి అవసరం ఉంది. కాబట్టి రండి పోరాటం చేద్దామని చెప్పి ఈరోజు ఎస్సీ ఆఫీసుల ముందర ఆందోళన ప్రారంభించాం. ఈ ఒప్పందాలు రద్దు అయ్యేదాకా, ఈ అదనపు భారాలు తగ్గేదాకా సిపిఎం పార్టీ పోరాటాలను కొనసాగిస్తుంది. దీనికి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ భారాలను తగ్గించుకునేందుకు ముందుకు రావాలని కోరుతున్నాం.
విద్యుత్ కార్యాలయాల ఎదుట సెకి ఒప్పందాలు రద్దు చేయాలంటూ ఆందోళన జరుగుతున్నాయి. అందులో భాగంగా నంద్యాల పట్టణంలో కూడా ఈరోజు ఆందోళన చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాకముందు విద్యుత్ ఛార్జీలు విపరీతంగా ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత తగ్గిస్తాము అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు స్మార్ట్ మీటర్లు ఎవరైనా సరే బిగిస్తే వెంటనే పగలగొట్టండి అని చెప్పేసి చెప్పినటువంటి లోకేష్ అసలు ఈ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పయ్యావుల కేశవ్ కోర్టులో కూడా కేసు వేసినాడు. మరి ఈ మూడు కూడా మర్చిపోయి ఈ మూడు మర్చిపోయి మళ్ళీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలల కాలంలో పదహైదు వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రజలపైన ట్రూ ఆఫ్ ఛార్జెస్ పేరు మీద, ఇంధన సర్చార్జ్ సర్చార్జ్ పేరు మీద, లేకుంటే ఆ ట్యాక్సుల పేరు మీద పెద్ద ఎత్తున రోజులు భారాలు వేస్తున్నారు. బిల్లులు యూనిట్ల కంటే యూనిట్లు కంటే బిల్లు కంటే కూడా ఈ ఈ ట్యాక్సులు, ఈ సర్ఛార్జీలు, ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలు అదనంగా వచ్చేటువంటి పరిస్థితి అనేటువంటిది ఈరోజు ఉంది. గతంలో జగన్ ప్రభుత్వం ఉన్నటువంటి కాలంలో దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ప్రజలపైన ఈ ట్రూ ఆఫ్ ఛార్జీలు వేసి భారం వేసి ఆ రకంగా ప్రజలను దోచుకున్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తొమ్మిది నెలల కాలంలో కూడా ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జెస్ పేరు మీద పదిహేను వేల కోట్ల రూపాయలు ఆ రకంగా దోచుకుంటున్నారు. దీన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఆ కేసులో కేసు వేసినటువంటి తెలుగుదేశం పార్టీ, స్మార్ట్ మీటర్లు వద్దనేటువంటి తెలుగుదేశం పార్టీ మరి ఎందుకు ఈరోజు స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. మరి ఈ స్మార్ట్ మీటర్లకు సంబంధించినటువంటి అదాని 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 పైన మరి ఈరోజు అవినీతికి పాల అదాని ఈ రాష్ట్ర ప్రభుత్వంతో ఇతర రాష్ట్ర ప్రభుత్వాలతో ఆ రకంగా పెద్ద ఎత్తున అవినీతితో దాదాపు లంచాలు ఇచ్చి ఈ రకమైనటువంటి ఒప్పందాలు చేసుకున్నారనే విషయాన్ని అమెరికాలో ఉన్నటువంటి కోర్టు కూడా ఆ రకంగా తెలిస్తే మరి ఈ ఈ తెలుగుదేశం ప్రభుత్వము మరి దానిపైన విచారణ జరిపించాలి కదా. ఆ రకంగా విచారణ జరిపించకుండా మళ్ళీ అదానితో కుమ్మక్కైపోయి ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచేదానికి ఈరోజు సిద్ధమై సిద్ధమయ్యే పరిస్థితి ఏర్పడింది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.